హాయ్ అండి, welcome to Renuka వంటలు. ఈరోజు వీడియో వచ్చేసి బ్యాచిలర్స్కి బిగినర్స్కి బాగా హెల్ప్ అయ్యే కాకరకాయ పల్లీ కారం. ఇది నెల రోజుల వరకు నిల్వ ఉంటుందండి. చేదు లేకుండా అలా అన్ని రోజులు నిల్వ ఉండాలంటే ఎలా తయారు చేసుకోవాలో ఏంటో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దీనికోసం హాఫ్ కేజీ కాకరకాయలు తీసుకొని ఇలా పైనున్న గరుకుగా ఉన్న ఈ పార్ట్ మొత్తం ఇలా చెక్కేసుకోవాలి. అంటే ఇలా పీల్ ఆఫ్ చేయడం వల్ల ఏంటంటే మనకి ఇది చేదు అనేది ఉండదు. రెండు మూడు సార్లుగా శుభ్రంగా రబ్ చేస్తూ కడగండి. ఆ తర్వాత దీన్ని ముక్కలుగా కట్ చేసుకునేటప్పుడు రౌండ్గా కాకుండా నేను ఇలా కూరగాయ ముక్కలు కట్ చేస్తాం కదా, అలా చిన్నగా ముక్కలు కట్ చేస్తున్నాను. ఈ కాకరకాయ పల్లీ కారం చాలా చాలా టేస్ట్ ఉంటుందండి. మనకి జలుబు చేసి నోటికి ఏమీ తినబుద్ధి కానప్పుడు కూడా ఇది బాగా టేస్ట్ ఉంటుంది. అంటే వేడిగా అన్నంలో కొంచెం ఇది వేసుకొని తింటే చాలు, చాలా కమ్మగా ఉంటుంది. సో ఈ విధంగా ముక్కలు కట్ చేసుకున్న తర్వాత వీటిని ఫ్రై చేసుకోవాలి. వీటిని మనం డీప్ ఫ్రై టైప్లో ఫ్రై చేయాలి కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది. కానీ కాకరకాయ ముక్కలు వేపిన ఆయిల్ ఇక దేనికి పనికిరాదు, లైట్గా చేదు దిగుతుంది కాబట్టి. సో మనం ఈ కాకరకాయ కారానికి సరిపడా ఇలా ఒక యాభై గ్రాముల ఆయిల్ తీసుకొని ఈ ముక్కల్ని రెండు మూడు సార్లుగా వేసి ఫ్రై చేసుకున్నట్లయితే ముక్కలు అనేవి నిండుగా ఆయిల్లో ఫ్రై చేసినట్లుగా ఉంటాయి. అలాగే ఆయిల్ కూడా ఎక్కువ పట్టదనమాట. అలాగే ఇంకొక పాయింట్, కాకరకాయ ముక్కలు ఫ్రై అవ్వడానికి కొంచెం టైం పడుతుందండి. ఒక స్టవ్ మీద ముక్కలు ఫ్రై అవుతుంటాయి. నెక్స్ట్ ఇంకొక స్టవ్ మీద మనం పల్లీ కారం తయారు చేసుకుందాం. ఒక పావు కప్పు పల్లీలు వేసుకొని ఇలా డ్రైగా రోస్ట్ చేసుకోండి. ఒక అర కేజీ కాకరకాయలకి పావు కప్పు పల్లీలు సరిపోతాయి. పల్లీలు వేగిన తర్వాత ఒక స్పూన్ ధనియాలు కూడా వేసుకొని ఒక నిమిషం పాటు వేపి స్టవ్ ఆపేసేయండి. ఈ పల్లీల్ని పక్కన ఉంచుకోవాలి. చూడండి, ఇక్కడ మన కాకరకాయ ముక్కలు ఇలా గోల్డ్ కలర్లోకి ఫ్రై అయితే కాదనమాట, ఇంకొంచెం గోల్డెన్ బ్రౌన్లోకి రావాలి. అంటే మరీ మాడిపోయినట్లుగా కాకుండా ఇలా మంచిగా వేగాలి. అప్పుడే ఈ ముక్క ఎక్కువ రోజు నిల్వ ఉంటుందన్నమాట. ఇలా ఫ్రై అయిన ముక్కల్ని చిల్లులు గంటతో ఇలా ముక్కలు మాత్రమే విడిగా తీసేసుకోండి. ఈ ఆయిల్లో నెక్స్ట్ బ్యాచ్ లేదా మిగిలిన ముక్కలు వేసేసుకొని మళ్ళీ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకుంటే కాకరకాయ కారం టేస్ట్ బాగుంటుంది. సో మనకి మసాలా కారం కోసం ఒక ఎండు కొబ్బరి చిప్ప, అలాగే వేయించుకున్న పల్లీలు, ధనియాలు, ఒక పది వెల్లుల్లి రెబ్బలు, ఉప్పు ఒక స్పూన్ అంటే మన టేస్ట్ సరిపడినట్లుగా, అలాగే కారం వచ్చేసి మూడు స్పూన్లు, ఇది కూడా మన ఘాటుకు సరిపడినట్లుగా వేసుకొని చక్కగా గ్రైండ్ చేసుకొని తయారు చేసుకోవాలి. ఇక్కడ మనకి ముక్కలు వేగిన తర్వాత ఫైనల్ బ్యాచ్లో ముందుగా తీసి పెట్టుకున్న ముక్కలు కూడా వేసి ఒకసారి ఇలా కలిపేసుకోండి. ఇప్పుడు దీనిలో కొంచెం ఆయిల్ ఉంది కదా, ఈ ఆయిల్లోనే మనం కారం వేసి కలిపేసుకుంటాం అనమాట. ముక్కలన్నీ అంచులకన్నీ మధ్యలో ఆయిల్లో కరివేపాకు వేసి వేగిన తర్వాత ఈ కారం కూడా వేసి కలుపుకోండి. కారం వేసిన తర్వాత ఇక సెగ అవసరం లేదండి, స్టవ్ ఆపేసేసుకోవాలి. ఎందుకంటే కారం నల్లగా అయిపోతుంది. ఈ వేడే సరిపోతుంది. ముక్కలన్నిటికీ ఇలా కారాన్ని బాగా పట్టిస్తూ కలుపుతూ ఉంటే చక్కగా వేగినట్లుగా అయ్యి బాగా టేస్ట్ వస్తుంది. కారం ఇలా ఉంటుంది, అంటే మనకి ముక్క కారం కలిసిపోయినట్లుగా ఉంటుందన్నమాట.
కానీ ఇలా తయారు చేసుకున్న ఈ పల్లీ కారం చల్లారిన తర్వాత ఒక ఎయిట్ ఎయిట్ కంటైనర్లో పెట్టి స్టోర్ చేసుకుంటే నెల రోజులు పక్కా నిల్వ ఉంటుందండి. చాలా రుచిగా ఉంటుంది. వేడి అన్నంలో బాగుంటుంది, టిఫిన్స్లో కూడా చాలా బాగుంటుంది. ట్రావెలింగ్కి, బ్యాచిలర్స్కి అలాగే ట్రావెలింగ్కి వెళ్ళినప్పుడైనా ఇది బాగా హెల్ప్ అవుతుంది. వేడివేడి అన్నంలో ఇది వేసుకొని తింటే చాలా రుచిగా ఉంటుంది. మీరు ఒకసారి తప్పకుండా ఇలా ట్రై చేయండి. ఈ వీడియో ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియోని లైక్ చేస్తూ షేర్ చేయండి friends. Thank you for watching.